తెలంగాణలో group two, group three, group one exam జరిగి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నారు. టీజీపీఎస్సీ ఆల్రెడీ ముందే చెప్పింది, ఈ ఎగ్జామ్స్ ఫలితాలను మనం ఫస్ట్ గ్రూప్ వన్ ఇస్తాం, తర్వాత గ్రూప్ టూ, తర్వాత గ్రూప్ త్రీ. సో దీంట్లో కూడా బ్యాక్లాగ్ కాకుండా చూస్తామని. సో దీని గురించి గ్రూప్ వన్లో పేపర్ వాల్యుయేషన్ గురించి ఒక అప్డేట్ ఉంది, దాని గురించి డిస్కస్ చేద్దాం. At the same time group two, group three, group one రాసిన అభ్యర్థులకు ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది అప్పుడు క్యాజువల్గా నాకు ఉంది అని సర్టిఫికేట్ పెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, టిక్ పెట్టేశారు ఉంది అన్నారు, కొంతమంది లేదు అని పెట్టారు. సో ఇప్పుడు ప్రొడ్యూస్ చేయడానికి చూస్తున్నారు. అయితే నిన్న హైకోర్టు నుండి ఒక ఉత్తర్వులు వచ్చింది, ఒక అతను కేసు వేయడం వల్ల ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎప్పుడు తీసుకొని ఉండాలి, అప్లై చేసినప్పుడు, ఎగ్జామ్ రాసినప్పుడు, లేదా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు, అంటే ఫ్రెష్ ఈడబ్ల్యూఎస్ ఉండాలా ఏందనే దాని మీద ఒక స్పష్టత వచ్చింది. సో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మీద కూడా మనం డిస్కస్ చేద్దాం. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంటే. సో మనకు group one result, group one తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఇవన్నీ కూడా ఎలా ఇస్తారనేది, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఈ రెండింటి గురించి కూడా కొంచెం క్లారిటీగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. సో దానికంటే ముందు ఒకసారి చూడండి, మనకు ప్లే స్టోర్లో లెజెండ్ క్లాస్ అనే యాప్ ఉంటుంది. సో లెజెండ్ క్లాస్ అనే యాప్లో ఆల్రెడీ హైకోర్టు జాబ్స్ సంబంధించి అది ఈ మంత్ ఎండింగ్ వరకు అప్లికేషన్ డేట్ ఉంది. సో జనవరి థర్టీ ఫస్ట్ వరకు అప్లై చేసుకోవచ్చు. దాంట్లో పదిహేను రకాల ఉద్యోగాలు ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా మీరు అప్లై చేసుకుంటే దాంట్లో మీకు ఎలిజిబుల్ ఉన్న వాటికి మనం కోచింగ్ ఇస్తున్నాం. Evening five to seven thirty, five to eight అట్లా లైవ్ మెంటర్షిప్ నడుస్తుంది. సో రెగ్యులర్గా లైవ్ మెంటర్షిప్ క్లాస్ నడుస్తుంది లెజెండ్ క్లాస్ యాప్లో. సో అది మీరు వినొచ్చు. నెక్స్ట్ ఆర్ఆర్బిలో ముప్పై రెండు వేల ప్లస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. జస్ట్ ఎస్ఎస్సి are ITI అంటే టెన్త్ క్లాస్ తోటి ఉద్యోగాలు వచ్చాయి, గ్రూప్ డి జాబ్స్ పడ్డాయి. సో దీంట్లో పద్నాలుగు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. సో దాంట్లో మన సికింద్రాబాద్ జోన్ కూడా ఉంది. సో వీటన్నిటికి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి టైం ఉంది ఫిబ్రవరి ఇరవై రెండు వరకు. సో మీరు ఇది కనుక అప్లై చేసుకొని కోచింగ్ కావాలి అని అనుకుంటే, ఎందుకంటే బేసిక్ లెవెల్ కోచింగ్ ఉంటుంది. సో దాన్ని మనం లెజెండ్ క్లాస్ యాప్లో group D, R R B group D కింద మనం టూ హండ్రెడ్ రూపీస్కే మీకు అందివ్వడం జరుగుతుంది. జస్ట్ టూ హండ్రెడ్కే ఆర్ఆర్బి కోచింగ్ ఇస్తున్నాం. నెక్స్ట్ తెలంగాణలో జేఎల్ఎం నోటిఫికేషన్ ఛాన్స్ ఉంది. సో తెలంగాణలో రాబోయే జేఎల్ఎం కోసం మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ తోటి జస్ట్ సెవెన్ హండ్రెడ్కే మనం క్లాసులు అందిస్తున్నాం. సో సెవెన్ హండ్రెడ్కే జేఎల్ఎం టెక్నికల్ సబ్జెక్ట్ అంతా వస్తుంది, దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా దాంట్లో ఉంచాం. సో మీరు ఇది ఏది పొందాలనుకున్నా కూడా ప్లే స్టోర్లో నుండి లెజెండ్ క్లాస్ యాప్ను డౌన్లోడ్ చేయండి. మీకు ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం కానీ ఇంకేమైనా సమస్యలు ఉంటే seven zero three two three double two double three nine double nine zero eight seven nine seven five seven five నెంబర్లకు కాల్ చేసినట్లయితే మీకు ఏమైనా టెక్నికల్ సమస్యలు ఉన్నా కూడా మా వాళ్ళు చూస్తారు. ఓకే, సో ఇక న్యూస్లోకి వెళ్ళినట్లయితే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్టిఫికేట్లు ఉంటేనే ఈడబ్ల్యూఎస్ కోటా అనే ఒక న్యూస్ వచ్చింది. ఇది ఏంటిదని అంటే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్ట్ విషయమై టీఎస్పీఎస్సీ నిర్ణయాన్ని సమర్థించినటువంటి హైకోర్టు. సో ఇక్కడ మనకు వచ్చే నోటిఫికేషన్లు ఎలా ఉంటున్నాయని అంటే, ఒక సంవత్సరం నోటిఫికేషన్ వస్తే అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చింది, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చింది. అప్పుడు మనోళ్ళు ఏం చేశారని అంటే నేను ఈడబ్ల్యూఎస్ అని అప్లై చేశారు. బట్ అప్పుడు అప్లై చేస్తున్నప్పుడు సర్టిఫికేట్ తీసుకోలే. రిజల్ట్ ఎప్పుడు వచ్చింది అంటే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చింది. సో రెండు వేల ఇరవై నాలుగులో రిజల్ట్ వస్తే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మనోళ్ళు ఏం చేశారంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకున్నారు. ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని ఇస్తే, సో ఈడబ్ల్యూఎస్ అనేది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, ఇది అప్పర్ క్యాస్ట్ వాళ్ళకి ఇచ్చినటువంటిది, అంటే ఓసీ వాళ్ళకి ఇచ్చినటువంటిది. సో ఇప్పుడు రిజల్ట్ వచ్చిన రోజు మీ వీకరా కాదనేది కాదు, మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ కోటాకి ఎలిజిబులా కాదా మీరు అప్లై చేసినప్పుడు. ఇప్పుడు మీ పొజిషన్ ఏందనేది ఇంపార్టెంట్ కాదు, మీరు ఉద్యోగానికి అప్లై చేసినప్పుడు మీ పొజిషన్ ఏంది, మీ ఆర్థిక పరిస్థితి ఏంది, ఈడబ్ల్యూఎస్కి మీరు ఎలిజిబులా కాదా అనేది అప్పుడు సర్టిఫికేట్ తీసుకొని ఉండాలి. అంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు నేను ఈడబ్ల్యూఎస్ ఎలిజిబుల్ అని ఎప్పుడైతే పెట్టారో అప్పుడు తీసుకొని ఉంటే మాత్రమే ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబుల్ అవుతారు. ఫ్రెష్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే కాదు. సో ఇప్పుడు నేను అప్పుడు తీసుకోవాలని నాకు తెలియదు సార్, నేను ఇప్పుడు తీసుకున్నాను, ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గరికి పోతే పాత డేట్లలో ఇయ్యమంటే ఇయ్యడని అంటే పాత డేట్లలో ఇవ్వరు, ఫ్రెష్ ఈడబ్ల్యూఎస్ ఇస్తారు. సో అట్లాంటి వాళ్లకు హైకోర్టు, అట్లాంటి వాళ్లకు టీజీపీఎస్సీ ఏం చేసిందంటే అప్పుడు ఎవరైతే తీసుకొని ఉంటారో వాళ్ళే ఎలిజిబుల్ అని చెప్పింది, ఫ్రెష్ ఈడబ్ల్యూఎస్సీలు తీసుకున్న వాళ్ళు కాదు అని చెప్పింది. సో దాన్నే హైకోర్టు కూడా సమర్థించింది. అంటే దీనివల్ల మనకు అర్థమైంది ఏంటంటే ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు ఈడబ్ల్యూఎస్ ఎలిజిబిలిటీ కావాలి అని అంటే ఆ సంద ఆ ఇయర్లో ఈడబ్ల్యూఎస్ తీసుకొని ఉండాలి, అలాంటి ఈడబ్ల్యూఎస్ఏ చెల్లుబాటు అవుతుంది. ఎప్పుడు కూడా ఆదాయ సర్టిఫికేట్లు కూడా ఇన్కమ్ సర్టిఫికేట్లు ఎవ్రీ ఇయర్ మారుతుంటాయి, ఆ ఆదాయ పరిమితులను బట్టి ఈడబ్ల్యూఎస్ వస్తుంది కాబట్టి సో ఫ్రెష్ ఈడబ్ల్యూఎస్ అనేది అప్లికేబుల్ కాదు. మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడు నేను ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి ఎలిజిబుల్ అని ఎప్పుడైతే పెట్టుకున్నారో ఆ ఈడబ్ల్యూఎస్ ఉంటేనే ఎలిజిబుల్ అవుతారు అనేది ఈ తీర్పుతోటి మనకు క్లియర్ అయింది. దీంట్లో పాత సంవత్సరం సంబంధించి రెవెన్యూ అధికారులు సర్టిఫికేట్ జారీ చేయడం లేదు, ఆ తర్వాత సంవత్సరాలకు సంబంధించిన సర్టిఫికేట్లు సమర్పించినట్లు పేర్కొన్నారు. సో అంటే ఓల్డ్ ఇయర్స్తో ఇయర్ అనేది క్లియర్, దాంట్లో క్లియర్, ఇది ఇంతే. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ వన్కు సంబంధించి, సో గ్రూప్ వన్లో గ్రూప్ వన్ మెయిన్స్ మూల్యాంకనం పూర్తి, ఫిబ్రవరిలో జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఫిబ్రవరిలో వస్తుందని చెప్పారు. సో ఇక్కడ ఫిబ్రవరిలో వచ్చే లిస్ట్ ఏంటి ఏందనే దాన్ని మనం చూసే ప్రయత్నం చేస్తే, సో ఇక్కడ first of all group one గురించి చూస్తే దీన్ని మొత్తం మీకు చదివి వినిపిస్తాను చూడండి. గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకనం ప్రక్రియ పూర్తయింది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను అక్టోబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు వరకు నిర్వహించారు. సో మొత్తంగా ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై మూడు మంది ఉంటే ఇరవై ఒక్క వెయ్యి నూట యాభై ఒక్క మంది మాత్రమే ఎగ్జామ్ రాశారు. సో అరవై ఏడు పాయింట్ మూడు శాతం హాజరయ్యారు. ఒక జవాబు పత్రాన్ని ఇద్దరు ప్రొఫెసర్లతో దిద్దిచ్చారు. ఇద్దరు ప్రొఫెసర్లు వాల్యుయేషన్ చేసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో తేడా పదిహేను శాతం ఉంటే మళ్ళీ మూడో ప్రొఫెసర్తో దిద్దిచ్చారు అనేది ఇక్కడ చెప్పారు. ఇద్దరు మూల్యాంకనం చేయగా సగటు మార్కులు కేటాయిస్తారు. అయితే మార్కులు పదిహేను శాతం తేడాలు ఉంటే మూడో ప్రొఫెసర్తో మూల్యాంకనం చేయించే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రక్రియనంతా పూర్తి చేసి ఫిబ్రవరిలో జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేయాలని టీజీపీఎస్సీ భావిస్తుంది. అయితే ఫలితాలను ఆరోహణ క్రమంలో విడుదల చేయాలని కమిషన్ భావిస్తున్నది. అంటే ఫస్ట్ గ్రూప్ వన్తో పాటుగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఫలితాలను సైతం కమిషన్ విడుదల చేయాల్సి ఉంది. తొలుత గ్రూప్ వన్ ఫలితాలను ప్రకటించి తర్వాత గ్రూప్ టూ, తర్వాత గ్రూప్ త్రీ ప్రకటించినట్లయితే కొంత బ్యాక్లాగ్ను నివారించవచ్చు అని నివారించవచ్చు అనే ఆలోచనలో ఉంది. గ్రూప్ వన్ జిఆర్ఎల్ విడుదల చేయాలని కమిషన్ భావిస్తున్నట్టు తెలుస్తుంది ఫిబ్రవరిలో. సో ఫిబ్రవరిలో ఓవరాల్గా గ్రూప్ వన్ ఫలితాలు వస్తాయి. ఫిబ్రవరి ఎండింగ్ ఆరు మార్చిలో వస్తాయని ఎప్పటి నుండో ఆల్రెడీ టీఎస్పీఎస్సీ గతంలో ప్రకటించింది. సో పేపర్ వాల్యుయేషన్ అనేది ఇద్దరు ప్రొఫెసర్లతో చేపిస్తారు విడివిడిగా. వాళ్ళు యావరేజ్ని చూసి దాంట్లో పదిహేను మార్కులు పదిహేను శాతం కంటే ఎక్కువ తేడా ఉంటే ఇంకో ప్రొఫెసర్తో కూడా వాల్యుయేషన్ చేయించినట్టుగా రాశారు. సో ఓవరాల్గా గ్రూప్ వన్, దాని తర్వాత పది పదిహేను రోజులకే గ్రూప్ టూ, దాని తర్వాత పది పదిహేను రోజులకే గ్రూప్ త్రీ, వరుసగా group one two three results ఇచ్చి రీలిక్విష్మెంట్ తీసుకొని వాటిని ఫిలప్ చేసేయాలని మనం కూడా కోరుకుంటున్నాం. అలానే అవుద్దని కూడా ఎక్స్పెక్ట్ చేద్దాం. సో ఇది ఓవరాల్గా గ్రూప్ వన్ సంబంధించి గ్రూప్ వన్ అప్డేట్. సో ఈ రిజల్ట్స్ అన్నీ కూడా మనకు ఆల్రెడీ గ్రూప్ టూ కూడా కీ పేపర్ వచ్చింది. గ్రూప్ టూలో అభ్యంతరాలు కూడా తీసుకున్నారు. సో ఎన్ని మార్కులు వస్తున్నాయి సార్ ఏందని అంటే ఆల్రెడీ మనం ఇదో గతంలో మాట్లాడాం, ఇక దాని గురించి ఎక్కువ వద్దు. సో ఓవరాల్గా రిజల్ట్ వస్తుంది, మనం వెయిటింగ్లో ఉన్నాం. ఓకే, సో మీకు ఇక ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ మేలో రావడానికి ఛాన్స్ ఉంది. దానికి సంబంధించినటువంటి క్లాసులు మన యాప్లో ఉన్నాయి. ప్లే స్టోర్లోకి వెళ్ళి లెజెండ్ క్లాస్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆర్ఆర్బీ రెండు వందల రూపాయలకే ఉంది. మీకు కోర్టు జాబ్స్ ఉన్నాయి. ఏపీ ఎస్ఐ కానిస్టేబుల్ ఉంది, తెలంగాణ ఎస్ఐ కానిస్టేబుల్ ఉంది, A P group two rapid revision నడుస్తుంది మెయిన్స్కి సంబంధించి. సో ఈ కోర్సులన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి, తీసుకోండి, మంచిగా చదవండి, ఉద్యోగం సాధించండి. Wish you all the best, good luck.